Siddipet జిల్లా హుస్నాబాద్ మండలం మాలపల్లి గ్రామానికి చెందిన సంగెం సమత మహేందర్ దంపతులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయింది. తన సొంత జాగాలో ఇల్లు నిర్మించుకుంటే కొంతమంది వ్యక్తులు అడ్డుపడుతున్నారని శుక్రవారం గ్రామపంచాయతీ కార్యాలయం ఎదుట పురుగుల మందు డబ్బాతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వికలాంగుడు నైన నాకు అధికారులు, మంత్రివర్యులు స్పందించి న్యాయం చేయాలని కోరుతున్నారు.
ఈ టైం వరకు నా ఇల్లు, ఇల్లు అయిపోయే టైం నాది. నా ఇల్లు ఎందుకోసం మీరు ఆపాల్సి వచ్చింది? మీరు ఎందుకు ఫోటోలు తీస్తలేరు? ఎవరిది తీయకుండా ఫోటోలు తీస్తలేరు? మీరు నాకు చెప్పండి.
కాన్ఫరెన్స్ బెదిరట్లేదు, దొంగతనం ఇట్లా తిరుగుతున్నాం మేము.
మీరు చెప్పండి. వాళ్ళే వాళ్ళు ఎవరైనా కానీ మేడం, వాళ్ళ దగ్గర ఏమున్నది?
వాళ్ళ దగ్గర ఏమున్నది?
నా దగ్గర ఇగో నాకు ఇచ్చినటువంటి ఎలిజిబుల్ లెటర్ ఉన్నది. గ్రామ పంచాయతీ, ఇగో గ్రామ పంచాయతీ కాదు, నాకు గవర్నమెంట్ ఇచ్చింది. నాకు మంత్రి చేతితో నుంచి నాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండు. నా ఇల్లు ఎందుకు ఆపు అన్నారు? నేను హ్యాండిక్యాప్డ్, నాకు ఎలిజిబుల్ సర్టిఫికేట్ కూడా ఉన్నది.
అది ఇందిరమ్మ క్వార్టర్సే కదా మేడం.
నాకు క్వార్టర్సే కదా.
ఇందిరమ్మ క్వార్టర్స్ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవచ్చు మేము.
ఇందిరమ్మ క్వార్టర్స్ వచ్చినప్పుడు కూడా మీరు నాకు ఆపు అని చెప్పినారు. కానీ ఎంఆర్ఓ ఆపు అన్నాడా? ఎంఆర్ఓ ఆపు అన్నాడా? మిమ్మల్ని ఎండిఓ ఆపు అన్నాడా? ఎంపీడీఓ ఇట్లా ఆపు అన్నాడా? మీరే చెప్పండి మేడం.
చాలా అందరు
సార్, 40 ఏళ్ళు కూడా అది గవర్నమెంట్ ల్యాండే, గవర్నమెంట్ ల్యాండ్ అది రిజిస్ట్రేషన్ కాదు.
సాదపైన వాళ్ళకు రిజిస్ట్రేషన్ ఎట్లయితే గవర్నమెంట్ ఇల్లు
గవర్నమెంట్ ఇల్లుకు రిజిస్ట్రేషన్ కాదు, పట్ట భూములకే రిజిస్ట్రేషన్ అవుతుంది.
ఏ ఇంట్లో ఉన్నదని మేడం, మాకు ఇందిరమ్మ కావాలంటే ఎవరు
మీరు లేకుండా మేడం ఖచ్చితంగా నేను మా సార్ని కూడా బతలాడుకున్నా. సార్, నాకు ఒక 2 లక్షల ఆర్థిక సాయం చేయండి సార్, నేను అందుకోసానికే నేను ఇల్లు కట్టుకుంటానని, హ్యాండిక్యాప్డ్ అని నాకు గవర్నమెంట్ ఇల్లు ఇచ్చింది సార్ అని కూడా నేను మా సార్ దగ్గర కూడా నేను బతలాడుకున్నా. ఒకవేళ నాకు కనుక ఈడ నన్ను ఇల్లు కట్టుకొని ఇవ్వకుంటే నేను ఖచ్చితంగా నేను పెట్రోల్ పోసుకోనైనా, పురుగుల మందు తాగైనా కానీ, నేను ఆత్మహత్య చేసుకోవడానికైనా కానీ నిన్న రాజయ్య, వెన్న మదనమ్మ, గొల్ల సదయ్య, ఇగో వీళ్ళు నాకు ఇల్లు ఆపడానికి గల కారకులు. నా ల్యాండ్లో నన్ను ఇల్లు కట్టుకొనియకుండా చేసేటువంటి వ్యక్తులు వీళ్ళు. ఒకవేళ నన్ను ఈడ ఇల్లు కట్టుకొనియకుండా పోయేది ఉంటే నేను, నా భార్య, నా పిల్లలు మీ అందరం కలిసి ఇక్కడనే ఆత్మహత్య చేసుకోవడానికైనా, ఎంఆర్ఓ ఆఫీస్ కనైనా ఎక్కడైనా కానీ, నేను ఏ సెల్ టవర్ ఎక్కడైనా కానీ నేను ఆత్మహత్య చేసుకోవడానికి గల కారకులు వీళ్ళే. నాకు ఒకవేళ గవర్నమెంట్ స్పందించి వెంటనే దీని మీద ఎంఆర్ఓ గారు కానీ ఎంపీడీఓ గారు కానీ స్పందించి నాకు వెంటనే న్యాయం చేయాలని నేను ఇగో ఈ పత్రిక ముఖంగా నేను వేడుకుంటాను. ఒకవేళ నాకు న్యాయం జరగని పక్షంలో నేను ఖచ్చితంగా నేను ఆత్మహత్య చేసుకుంటాను. మా భార్య, మా పిల్లలు, మేము అందరం, మా కుటుంబ సభ్యులం మొత్తం.